హ్మ్.
ఓపెన్ చేయనా?
హ్మ్. చెయ్.
ఏంటి అర్థం కావట్లేదు. సరే కూర్చో. హాయ్ ఫ్రెండ్స్, మా వారు ఏదో కిచెన్లోకి ఏదో ఐటెం తెచ్చారంట, నాకైతే చెప్పట్లేదు. మీ ముందే ఓపెన్ చేస్తాను చూడండి. ఓపెన్ చేస్తున్నా. ఓ
హ్మ్. హ్మ్. హ్మ్.
కిచెన్ ఐటమా?
హ్మ్.
ఏం నాకు చెప్పకుండానే తీసుకొచ్చేసావు
రోజు ఒకటే వాడుతున్నావుగా, అందుకే సర్ప్రైజ్.
వంట చేసేటప్పుడా?
వంట చేసేటప్పుడు.
ఆహా, బాగుంది. హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మా వారు నాకైతే ఆన్లైన్లో వంట చేసుకునే గిన్నెలు బుక్ చేశారు. చూడండి చక్కగా ఉన్నాయి. త్రీ వచ్చినాయి. తీసుకొచ్చే వరకు కూడా నాకు తెలీదు. నేను కిచెన్లో ఎప్పుడు ఒకే గిన్నెలో వాడుతున్నానని చెప్పేసి నాకు ఈ గిన్నెలు తీసుకున్నారంట. చూడండి, ఇప్పటి వరకు ఇవైతే మా ఇంట్లో లేవు. త్రీ త్రీ గిన్నెలు వచ్చినాయి, మూడు గిన్నెలు వచ్చినాయి. గరిటెలు కూడా మూడు వచ్చినాయి. చాలా బాగున్నాయి చూడండి. ఇది కూడా ఇచ్చారు, పీస్ కూడా ఇచ్చారు. ఓపెన్ చేస్తాను. ఓపెన్ చేసి ఒక్కొక్కటి చూపిస్తాను చూడండి. నాన్ స్టిక్కా? నాన్ స్టిక్ ప్యాన్సా?
హ్మ్. నాన్ స్టిక్కే.
చాలా బాగున్నాయి. ఎంత ఎంత పడింది చూడండి ఫ్రెండ్స్. వారైతే ఇది ఆఫర్లో వచ్చిందంట. ఫైవ్ థౌజండ్ మనకి పంతొమ్మిది వందలు పడిందంట. చూడండి చాలా బాగుంది. ఇది ఒక క్వాలిటీ అయితే చాలా బాగుంది. మనకి త్రీ వచ్చినాయి చూడండి. అన్నీ చేసుకోవాలనుకుంటా. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చినాయి. మూడే మూడు గరిటెలు కూడా ఇచ్చారు. దీనికి కడుక్కోవడానికి పీస్ కూడా ఇచ్చారు. చూడండి, ఇవన్నీ ఇచ్చారు. త్రీ త్రీ డేస్ పట్టిందా మనకి రావడానికి? త్రీ ఫోర్ డేస్ పట్టింది.
ఫోర్ డేస్.
చూడండి, ఇది
First time handle. అంతే. మొత్తం మూడు సెట్లు ఇచ్చాడా?
చాలా బాగుంది. Thank you. అయిపోయిందా?
అయిపోయింది, ఇది అయిపోయింది.
రెండు సరిగా
ఇది ఇది
అది కూడా ఫిట్ చేసి
ఇది స్క్రూలే.
చూడండి. అయితే మా వారు ఫిట్ చేసేస్తున్నారు. దాని దానికి
అంతే.
దాని
ఇది
సైడ్లు కూడా పెట్టేసి టూ కేజెస్ ఉడికిద్దేమో. టూ కే టూ కేజెస్ సరిపోతున్నాయా?
సరిపోయింది. ఇది అయిపోయింది, తీసేసి.
బాగానే ఉంది, చూపించు. బాగుంది. ఇది దీనికి గరిట బాగా వచ్చింది. అవి కూడా బిగించేసి, అవి కూడా బిగించు.
లే.
మళ్ళీ మన పిల్లలు అవి అక్కడేసి ఇక్కడేసి. మా వారైతే ఇవన్నీ ఫిట్ చేసేసారు. ఇప్పుడు ఇంకా చాలా బాగుంది చూడండి. ఇవి కూడా చక్కగా ఫిట్ చేసేసారు. మూడు మూడు సెట్లు ఇచ్చారు. మూడు కూడా చూడండి. ఇదైతే క్వాలిటీ అయితే కూడా చాలా బాగుంది, చాలా మందంగా ఉంది.
టూ కేజీస్ ఉడికిద్దాము.
ఉమ్, ఉడికింది. దీంట్లో టూ కేజీస్.
ఇది రెండున్నర,
ఇది పెద్దది, ఇదే.
ఇది పెద్దది నేను పట్టుకున్నది. చాలా బాగుంది. గెరట్లు కూడా ఎంత గెరట్లు కూడా వచ్చేసారు. ఓకే, నాకైతే చాలా బాగుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో అయితే మొత్తం ఫుల్గా అయితే చూడండి. ఓకేనండి. చూడండి, ఇదైతే మా వారైతే ఆన్లైన్లో తీసుకున్నారంట. ఆన్లైన్లో ఫ్లిప్కార్ట్లో తీసుకున్నారంట. ఐదు వేలది మనకి ఆఫర్కి వచ్చేసేసి డిస్కౌంట్ వచ్చి పంతొమ్మిది వందలకు వచ్చిందంట. చూడండి, చాలా బాగుంది. క్వాలిటీ కూడా చాలా.